చెన్నారావుపేట మండలం అమీనాబాద్ గ్రామంలో గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికల బరిలో బీఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా ముడుసు శ్రీకాంత్ పోటీలో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బంతి గుర్తుతో పోటీలో నిలిచిన ముడుసు శ్రీకాంత్ను గెలిపిస్తూ ఆకాంక్షిస్తూ బీఆర్ఎస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ అమ్మ రాజేష్ మాట్లాడుతూ ప్రస్తుత నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి స్వగ్రామమైన అమీనాబాద్ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులంటూ ఉంటే గత ప్రభుత్వం చేసినవి అని గుర్తు చేశారు. గ్రామ అభివృద్ధిని కాంక్షిస్తూ సర్పంచ్ బరిలో బంతి గుర్తుతో పోటీ పడుతున్న మూడు శ్రీకాంత్ కు గ్రామ ప్రజలు మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
మాది నర్సంపేట డివిజన్, చెన్నారావుపేట మండలం, అమీనాబాద్ గ్రామం. గ్రామం నుండి బీఆర్ఎస్ అభ్యర్థిగా మేము ముడుసు శ్రీకాంత్ను బలపరిచినాము. రానున్న 17వ తారీఖు ఎలక్షన్లలో ముడుసు శ్రీకాంత్ గారి బాల్ గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీతో గెలిపించాలి. అమీనాబాద్ గ్రామ అభివృద్ధి విషయానికి వస్తే గతంలో 30 సంవత్సరాల క్రితం మహబూబాబాదు కాన్స్టిట్యున్సీలో మన అమీనాబాద్ 7 గ్రామాలు పాత గ్రామాలు ఉండేవి. ఆ రోజున ఏదైతే అభివృద్ధి ఫస్ట్ సెకండ్ వార్డులో సీసీ రోడ్లు పోయడం జరిగింది. ఆ తర్వాత శ్రీరామ్ భద్రయ్య గారు గెలిచినప్పుడు మన విలేజ్కి ఓపెన్ వెల్ బావులు తవ్వించడం జరిగింది. అప్పటి నుంచి మనకు వాటర్ ట్యాంక్ కూడా కనీస సౌకర్యాలు లేవు. పైప్ లైన్ మా కేసీఆర్ గారు, పెద్ది రెడ్డి గారు బిడ్డకు, మగ బిడ్డకు 10,000, ఆడబిడ్డకు 11,000 చొప్పున కేసీఆర్ కిట్ రూపంలో కూడా అందించడం జరిగింది. ఇలాంటి అభివృద్ధి చేసినటువంటి పార్టీ అమీనాబాద్ గ్రామంలో మాధవరెడ్డి గారు గత ఎమ్మెల్యే ఎలక్షన్లో అప్పుడే మా అమీనాబాద్ గ్రామంలో శివాలయం కట్టిస్తా అని ఆ రోజు మాటిచ్చారు. 2 సంవత్సరాలైనా మళ్ళీ ఈరోజు సర్పంచ్ ఎలక్షన్కి వచ్చారు, మళ్ళీ అదే హామీ ఇస్తా ఉన్నారు. ఇలా ఎన్నుకుంటూ పోతే మనం ఇలానే జరిగిపోతూ ఉంటుంది. ఒకసారి దయచేసి గ్రామస్తులందరూ ఆలోచించండి. అమీనాబాద్ గ్రామంలో శివాలయం కంటే ముందు బీరన్న గుడి నిర్మించుకోవడం జరిగింది. మేము అప్పుడు అందరం కాంగ్రెస్ పార్టీలో ఉండి నా పేరు అమ్మ రాజేష్, చెన్నారావుపేట బీఆర్ఎస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు కొనసాగిస్తా ఉన్నాను. ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ, వరంగల్లో ఉంటున్న చదువుకున్న యువకులు, యువతి యువకులు అందరూ దయచేసి మాకు ఓటేసి మా ముడుసు శ్రీకాంత్ను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని అందరికీ నమస్కారం తెలియజేస్తాము.